కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. త్రివర్ణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ హరిత గోగినేని గారితో మనం ఉన్నాం, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అమ్మ, హిందూ ధర్మం చాలా గొప్పది, నో డౌట్. అందులో చాలా మంచి మంచి విషయాలు అందులో ఉన్నాయి, చాలా మనం ఫాలో అవుతాం కూడా. కానీ అందులో నాకు ఒక డౌట్ ఏంటంటే, మన ధర్మంలో ఎందుకు అగ్రవర్ణాలు, అణగారిన వర్ణాలు అని విభజించారు? ఇవాళ వేరే మతం వాళ్ళు వచ్చి ఇప్పుడు హిందూ ధర్మంలో నుంచి ఉన్న వాళ్ళని వాళ్ళ మతంలోకి మార్చుకుంటున్నారు అని అంటే, ఇక్కడ మన మతంలో ఉన్న లోపాల వల్లే కదా ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? నేను అంటే మీ అంత నాలెడ్జ్ నాకు లేకున్నా కానీ నేను కూడా మహాభారతం చూశాను. అక్కడ కర్ణుడు ఎట్లా సఫర్ అయ్యాడు, కర్ణుడు ఎలా పెరిగాడు, ఆయనకు వచ్చిన విద్యలని ఎందుకు ప్రదర్శించలేకపోయాడు, ఇవన్నీ కూడా నాకు అలా అనిపించేది అనమాట. ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? ఏది ధర్మమే కదా అని.
చాలా మంచి క్వశ్చన్, బట్ చాలా పెద్ద సబ్జెక్ట్. దీనికైతే నేను నాకు తెలిసిన జ్ఞానంతో నేను సమాధానం చెప్తాను. మేబీ కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. బట్ మనం ఇక్కడ కూర్చుంది వాస్తవాలు మాట్లాడుకోవడానికి తప్ప అపోహల మధ్య బతకడానికి కాదు. కాబట్టి నువ్వు చెప్పింది కర్ణుడిది ఏదైతే ఉందో నాకు ఎప్పుడు చాలా సాడ్ కనిపిస్తుంది. కానీ కర్ణుడికి ఉన్న శాపాల వల్ల తన కర్మానుసారం తను అనుభవించాడు, అంతే తప్ప కులానుసారం కాదు.
అవును, ఇది అవును.
అర్థమైందా? తనకి శత్రువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. కాబట్టి తన కర్మానుసారం ఎక్కడ శత్రువులు ఉండాలి, ఎక్కడ మిత్రులు ఉండాలి అనేది తనకి జరిగింది. నువ్వు చెప్పినట్లు తనకి రక్త సంబంధం లేదు, మిత్ర సంబంధం ఉంది. అది ఆయన కర్మ. సో ఆ కులాలు అనేది అక్కడతో మనం పోల్చుకోకూడదు, ఏదో మనకి ఉన్న దాని మీద మనం పెట్టుకోకూడదు. అది పక్కన పెట్టేస్తే, నాన్న కులాలు అనేది వచ్చింది ఎట్లాగంటే వృత్తిపరంగా వచ్చింది. మన శాస్త్రంలో నువ్వు చూసుకుంటే, నేను చదివిన వేదిక శాస్త్రంలో మనం చూసుకుంటే వృత్తిపరంగా మనకి విభజించారు. అంటే ఇప్పుడు మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక 100 మంది ఉన్నారు. 100 మంది కూడా మేధస్సు ఒకేలాగా ఉండదు కదా.
ఉండదు.
కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఇంకా తక్కువ ఉంటుంది. అలాగా మనకి భాగాలుగా చేసి విభజించడం జరిగింది.
అవును.
మనుషులు చేసింది ఇదంతా, భగవంతుడు చేసింది కాదు. భగవంతుడు మనిషిని సృష్టించాడు, మిగతా ఆయన సృష్టించుకుంది మనిషే. ఇక్కడ మనకి ఫస్ట్ ఏమని సృష్టించారు? బ్రాహ్మణులు. అంటే పూజలు చేసేవాళ్ళు కానీ, ఇలాగా వేదాలు చెప్పేవాళ్ళు కానీ, స్కూల్ అంటే టీచర్స్ లాగా అప్పట్లో విద్యను నేర్పించే వాళ్ళు కానీ, అంటే ఎక్కువ ఆ మేధస్సు ఉన్న వాళ్ళందరినీ బ్రాహ్మణులు అని పెట్టారు.
క్షత్రియులు ఏదైతే ఉందో ఒక వీరత్వంతో పోరాడుతారో, యుద్ధాలకి వెళ్తారో, కాపాడతారో, అంటే బార్డర్లో ఉండే మన సోల్జర్స్ లాగా వాళ్ళని క్షత్రియులు అని పెట్టారనమాట.
విద్య.
అలాగే శూద్రులు అని పెట్టారు, అంటే ఒక రకమైనది. దాని తర్వాత వ్యాపారులు వైశ్యాస్ అని పెట్టారు, అంటే వ్యాపారం చేసే వాళ్ళని వైశ్యాస్ అని. తర్వాత ఇంకా ఉంటాయి కదా మన దగ్గర అన్నీ ఉంటాయి కదా. ఈ రోజు మనం అది గర్వంగా మాట్లాడుకోవాలి. శూద్రులు అంటే ఏంటి అంటే వాళ్ళు చిన్నతనం కాదు, పాపం వాళ్ళకి మేధస్సు లేదు, శరీరంతో చేసే పనులు ఉంటాయి చూసావా, అది శూద్రులకి ఇచ్చారు. అంటే తెలివి ఏమీ లేకుండా కూడా వీరత్వం లేకుండా చేసే పనులకి శూద్రులు ఇచ్చారు. ఇలాగ 4 వర్ణాలు ఉన్నాయమ్మా మన దగ్గర. ఆ తర్వాత మనకి ఎప్పుడైతే కొన్ని బర్త్ క్వాలిటీస్ ఉంటాయి, దాని తర్వాత వచ్చే అన్ని కూడా మనం ఉండే క్వాలిటీస్ని బట్టి మారుతూ ఉంటుంది. సో మనకి ఏదైతే కులం అనేది విభజన జరిగిందో ఒకప్పుడు, very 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 long back ఎప్పుడైతే మనకి జరిగిందో అది వృత్తిపరంగా మనుషులు యొక్క క్వాలిటీస్ పరంగా జరిగింది తప్ప ఇప్పుడున్న కులం అనేది మనం సృష్టించింది లేదంటే మన శాస్త్రం నుంచి వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అర్థం చేసుకోవాలి. దాని తర్వాత ఏమైందంటే అక్కడ నుంచి అంతా స్ప్లిట్ అయిపోయారు అనమాట, రకరకాలుగా పెట్టుకున్నారు. ఎట్లా ఎప్పుడు జరిగిందంటే ఇది మేజర్గా జరిగింది ఎప్పుడంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు జరిగింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేశారంటే వీటిని మళ్ళీ ఇంకా కొన్ని భాగాల కింద విభజించారు. కమ్మ, కాపు, రెడ్డి ఇట్లాగా పేర్లు పెట్టారు. నువ్వు వెళ్ళి చరిత్ర వెనక తిరిగి చూసుకుంటే అవి కూడా వృత్తి పరంగానే పెట్టారు తప్ప మనుషుల పరంగా పుట్టలేదు. అమ్మ ఒక్కటే కులం మనందరికీ, మానవ కులం. ఫస్ట్ ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సింది, మూర్ఖులు వీళ్ళంతా. ఎక్కడి నుంచి వచ్చింది నీ కులం? పుట్టింది మనిషి, దేవుడు పుట్టించింది ఎవరు? అసలు నిజంగా దేవుడు నమ్మేవాళ్ళు కులం మాట్లాడరమ్మా, గుర్తుపెట్టుకో. నిజంగా దేవుడు నమ్మేవాళ్ళు మతాల గురించి కులాల గురించి మాట్లాడరు. సో హిందుత్వంలో పుట్టాం కాబట్టి దాన్ని గౌరవించండి, వేరే మతాన్ని కించపరచొద్దని చెప్తా నేను. నీ మతాన్ని గౌరవించుకో, అలానే వేరే మతాన్ని కించపరచొద్దంట. వేరే మతాలకైనా అదే చెప్తా, నీ మతాన్ని నువ్వు గౌరవించుకో, వేరే వాళ్ళని కించపరచొద్దని చెప్తా. ఎందుకంటే ఎలాగ తల్లిని మనం గౌరవిస్తామో, ఎలాగ ప్రతి తల్లిని మనం గౌరవిస్తామో, అలాగే మనం ఒక మతంలో పుట్టాం కాబట్టి అందులో సాంప్రదాయంలో మనకు అలవాటు కాబట్టి మంది మనం గౌరవించుకోమంటున్నా. కానీ పద్దాక పూసుకొని పులుముకొని మాట్లాడమంటలా దాని గురించి. పాటించండి ఫస్ట్. నువ్వు అన్నట్లు మనోళ్ళు అసలు పాటించకుండా మాట్లాడతారు. ఎవరు పాటిస్తున్నారమ్మా మాట్లాడేవాళ్ళు? హిందువులు అని చెప్పుకుని తిరిగే వాళ్ళు ఎంతమంది పాటిస్తున్నారు చెప్పు?
అవును.
నేనేమంటున్నానంటే ప్రతి మనిషిని నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో ఈ గురుపీఠం పెట్టిందే మనిషిని మేల్కొల్పటానికి, కులాలకి మతాలకి అతీతంగా. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎప్పుడు నీ కులం ఏంటని చూడనమ్మా, నీ మతం ఏంటో నాకు అనవసరం, నీ సమస్య ఏంటి, నేను ఒక మనిషిగా నేను నీకేం చేయగలను, ఇది మాత్రమే చేస్తాం. వైద్యులు అదే కదమ్మా చేస్తారు, నీ కులాలు బట్టి మతాలు బట్టి నీకు ట్రీట్మెంట్ ఇస్తారా? మిగతా వాళ్ళకి ఎందుకు, మిగతా విషయాల్లో ఎందుకు? అందుకనే మనిషికి ఒకటే కులం, మానవ కులం. మనుషులందరూ ఒక అండర్ కిందే వస్తారు. సో వృత్తిపరంగా జరిగిన విభజనని దాన్ని కులాలుగా, అదొక ప్రైడ్గా, దాని తర్వాత పేర్లలో వెనకాల తగిలించేసేసుకొని రకరకాలుగా ఇంటి పేర్లు, గోత్రాలు రకరకాల రకరకాల రకరకాలుగా అయిపోయిందమ్మా. ఇదంతా మనుషులు సృష్టించుకుందే. ఎక్కడ నీ మొదలు, ఎక్కడ నీ అంతం, ఎవరు నువ్వు?
సో వీటి గురించి ఆలోచిస్తే వీళ్ళకి అర్థాలు ఉండవు. సో కాబట్టి అగ్రవర్ణం బిలో అనేది మనం చేయలేదు నాన్న. పనులు బట్టి ఎవరి స్థానాన్ని, ఎవరికి ఉన్న తెలివితేటలు బట్టి అది చేస్తారు. ఇప్పుడు ఉన్నారమ్మా, సపోజ్గా నాకు ముగ్గురు పిల్లలు. మా అమ్మాయి బాగా చదువుతుంది, తను డాక్టర్ అవ్వాలనుకుంది, అవ్వమ్మా అని చెప్పిన. రెండో వాడు ఓకే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, వాడు ఏదో అవ్వాలనుకుంటాడు, ఆడి కెపాసిటీ బట్టి అవ్వమని చెప్తా. మా చిన్నోడు నాలాగా చదువు రానోడు, ఆడేమంటాడు, అరే నువ్వు ఆడుతూ పాడుతూ కంగారు ఏం లేదు లేదురా, ఇప్పుడు 10 ఏళ్ళు నీకు ఐపీఎస్ ఐఏఎస్ చేపించాలా నిన్ను, నీ ఇష్టం ఏదంటే అది ఆడుతూ పాడుతూ చదువుకో 10th క్లాస్కి, అప్పుడు డిసైడ్ అవ్వు, నీకు ఏది అవ్వాలనిపిస్తే అది అవ్వు అంటావు. అంటే మన ఇంట్లో ఉన్న మన పిల్లలకే వాళ్ళ మేధస్సు ప్రకారం ఒకటి అవ్వాలనుకుంటాం కదా. మరి అప్పుడు మరి మనకి ఊర్లు బతకాలి, రాజ్యాలు బతకాలన్నప్పుడు అలాగా వృత్తిపరంగా విభజన జరిగింది మాత్రమే తప్ప నీ బ్లడ్లో వచ్చింది ఏది లేదు నాన్న. నీ రక్తం ఎర్రగుందంటే ఏంటి అర్థం? దానికి ఎర్ర రక్త కణాలు ఎట్లా ఎలాగా ఉండాలో. మానవ జన్మ, మానవ కులం ఒక్కటే. ఈ విభజన అంతా మనుషులు చేసుకున్నారు. దాని తర్వాత గొప్ప మేధావులు వచ్చి ఏం చేశారు, సిస్టమ్లు పెట్టి క్యాస్ట్ బేస్డ్ సిస్టమ్ పెట్టారు. ఎక్కడమ్మా ఈరోజు చెప్పు నువ్వు, క్యాస్ట్ ప్రకారం ఎవరున్నారమ్మా తక్కువగా? ఎవరైతే తక్కువ కులాలు ఉన్నారన్నారో బంగ్లాల్లో ఉంటున్నారు, ఎవరైతే ఎక్కువ కులాలు ఉన్నారో పూరి గుడిసెల్లో ఉన్నారు.
అవును. అవును.
ఇంకా ఈ రోజులు కూడా కులాల గురించి మాట్లాడితే నిజం చెప్పాలంటే మనం గురించి మనం అసహ్యంగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్లో ఉన్నాము. సో రిజర్వేషన్స్ ఎందుకమ్మా చదువులకి?
కరెక్ట్.
ఇప్పుడు వైద్య వృత్తి నానా, నేను మొన్న మా పాప అప్పుడు కూడా నేను అదే బాధపడ్డా. వైద్య వృత్తి చదువుతూ రిజర్వేషన్స్ ఏంటన్నా అంటే నీకు చదువు రాకుండా నీకు రిజర్వేషన్స్తో నువ్వు మనుషులు ప్రాణాలు తీస్తావా? తప్పు కదా.
కదా!
అవి పెట్టే దగ్గర కూడా నువ్వు చూసుకోవాలి కదా. వైద్యం దగ్గర రిజర్వేషన్స్ పెడతావేంటి నానా? అది నువ్వు చదువుకొని నీ హస్తవాస్తవం ఇదైతే తప్ప నలుగురిని బతికిస్తావు. అంటే నువ్వు చదువుకోకపోయినా నీకు రిజర్వేషన్ ఇవ్వాలా? తప్పు కదా నాన్న.
అవును.
మారాలి, మన సిస్టమ్ మారాలి, మన మనుషులు మారాలి. సో ఈ రిజర్వేషన్స్ కానీ ఈ కులాలను కానీ మిస్యూజ్ చేసుకోవటం మారాలి. నువ్వు అన్నట్లు ఒకప్పుడు ఏంటి పక్కన పెట్టేద్దాం, ఒకప్పుడు ఏం జరిగిందో మనకు అనవసరం, నువ్వు లేవు నేను లేను. ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం అప్గ్రేడ్ అవ్వాలి కదా మనం.
కరెక్ట్. మీరన్నట్టు ఈ రిజర్వేషన్స్ వల్ల ఇప్పుడు బాగా అంటే అగ్రవర్ణాలు ఇవంటున్నాం గదా! కొంతమంది అందులో పుట్టిన వాళ్ళు పూర్ పూర్ కూడా ఉన్నారు. వాళ్ళు ఇట్లా గ్రూప్స్ రాసి వాళ్ళకి పాపం మంచి మార్క్స్ వచ్చినా కానీ ర్యాంక్ రాలేదనమాట వాళ్ళకి. ఎందుకు అంటే పూర్ అందులో ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
పూర్ అండ్ రిచ్ ఇందులో ఉన్నారు. కానీ ఈ రిజర్వేషన్స్ వల్ల నష్టపోయారు గదా! ఆ అమ్మాయి చాలా పూర్. ఆ అమ్మాయికి గ్రూప్స్‌లో రాలేదనమాట. ఎందుకంటే తాను బ్రాహ్మణ్.
అలా ఎంతమంది ఉన్నారు తెలుసా శ్రీ?
చాలా మందున్నారు.
ఇది ఎవరు చేసిన పని? చాతగాని రాజకీయాలు చేసిన పని, రాజకీయ నాయకులు చేసిన పని.
హ్మ్.
నీకు దమ్ముంటే క్యాస్ట్ సిస్టమ్ పక్కన పెట్టి మార్చి గెలువు, ఎవరన్నా గెలుస్తారా?
హ్మ్.
నువ్వు గెలవాలంటే నీకు ఓట్ల సిస్టానికి కావాల్సింది క్యాస్ట్.
హ్మ్.
ఈవెన్ మనుషులు కూడా అలాగే ఉన్నారు నాన్న, వాళ్ళ స్వార్థానికే చూస్తున్నారు తప్ప వేరే కులాల్లో కూడా పాపం చదువుకునే వాళ్ళు ఉన్నారు, మేధస్సు వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. కదా!
ఎందుకు నువ్వు వాల్యూ ఇచ్చుకోవట్లే? మనకు అవసరంలా, ఈ రోజు మనం బాగున్నామా లేదా, మనకొచ్చే స్కీమ్స్ మనకు వస్తున్నాయా లేవా, ఇదేనా?
హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళల్లో కులాలు బయటికి తీయండి ఒకసారి, రిచ్ ఫెలోస్ మొత్తం తీయండి ఒకసారి, కులాలు బయటికి తీయండి, మొత్తం ఆస్తుల వివరాలు తీయండి. ఎవరున్నారు ఈరోజు అగ్రకులంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు, లేదంటే ఈ దాంట్లో ఉన్నారు చూడండి.
అది చేయాలి ఫస్ట్.
ఇది మాట్లాడుకోవటానికేనా? ఎవరు మేధస్తో వాళ్ళు వస్తున్నారు తప్ప కులం వాళ్ళు రావట్లేదు. ఒకవేళ మెజారిటీస్ మారొచ్చేమో, బట్ అది కులం ఏం చేయడానికి ఏం లేదు. వాళ్ళ బుద్ధి అనుసారం వస్తున్నారు, లేదా వాళ్ళ అదృష్టానుసారం వస్తున్నారు, అంతే. సో నేనేమంటున్నానంటే రాజకీయ నాయకుడు దమ్ముంటే ఎవరైతే ముఖ్యమంత్రి స్థానంలో కానీ ప్రధానమంత్రి స్థానంలో ఉన్నారు కానీ క్యాస్ట్ సిస్టమ్ తీసి, రిజర్వేషన్ సిస్టమ్ తీసి గెలవమను. సో మారాల్సింది అక్కడ నుంచి సిస్టమ్ మారాలి. ఓకే, అంబేద్కర్ గారు ఒకప్పుడు ఉన్న సిస్టంతో ఒక రాజ్యాంగాన్ని సృష్టించారు, బట్ ఎన్నాళ్ళు ఇప్పుడు మారిపోయింది కదా. అందరు ఈక్వల్ అంటున్నా నేను ఇప్పుడు. అసలు ఏ కులం ఎక్కువ కాదు, ఏ కులం తక్కువ కాదు, అందరం ఒకటే మానవ కులం. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం మార్చొచ్చు కదా. ఎంతమంది అన్యాయం అయిపోయి ఎన్ని సంవత్సరాలు ట్రై చేస్తున్నారు తెలుసా?
అవును.
Only because of OC reservations వల్ల వాళ్ళకి రాపోవటం వల్ల మార్క్స్ వచ్చినా కూడా ఒక్క మార్కులో పోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు లేరు?
అవును.
ఎంతమంది మానసికంగా ఇదయ్యే వాళ్ళు లేరు? ఎంతమంది అమ్మాయిలు 30 ఏళ్ళు వచ్చినా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు లేరు? సో మారాలి. మారుతున్న కాలంతో మిగతా అన్నిట్లో అప్గ్రేడ్ అవుతున్నారు కదా, సిస్టమ్ కూడా అప్గ్రేడ్ చేయమనండి.
ఈ హిందూ ధర్మంలో అణగారిన వర్గాలు ఎంత బాధపడితే, వాళ్ళకి ఎంత ఇబ్బంది అయితే ఇంకా ఉండలేక వాళ్ళు ధర్మం మారుతూ ఉన్నారు కదా. అసలు ధర్మం కాదు ఇది, మనుషులు చేసింది అని ఇప్పటికీ కూడా చాలా మంది హిందువులకు కూడా తెలియదు. వాళ్ళు ఇప్పుడు మారిపోయిన వాళ్ళు హిందూ ధర్మం గురించి చాలా చాలా బ్యాడ్గా మాట్లాడతారు. ఈవెన్ దేవతలను దయ్యాల్లాగా చూస్తారు, ఏమంటారు, శైతాన్లని అంటారు. కొన్ని వీడియోస్ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది నాకు.
అది వాళ్ళు ఎంచుకున్న మార్గం, అది వాళ్ళు చేసుకునే చెడు కర్మ. నేను అదే చెప్పాను ఇందాక కూడా, ఏమంటున్నాను, నీ మతాన్ని నువ్వు గౌరవించుకో, నువ్వు మారి సంతోషంగా ఉన్నావా, మనిషి సంతోషంగా ఉండటమే ముఖ్యం కాబట్టి ఏ ధర్మంలో నువ్వు సంతోషంగా ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ వేరే మతాన్ని కించపరిచే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఫాలో అయ్యే ధర్మాన్ని ఇంకా వేరే ఎవరో కించపరుస్తున్నారంటే అది వాళ్ళ మూర్ఖత్వం మాత్రమే. అండ్ రెండోది, ఇందాక నువ్వు ఒక మాట అడిగావు నాన్న, వీళ్ళు ఏదో బాధపడటం వల్ల మారుతున్నారా అని. కాదు, బలహీనులు మాత్రమే మత మార్పిడి చేస్తారని మాత్రం నేను చెప్పగలను. ఇందులో ఏముందో చూడలేక మారారా, డబ్బుల కోసం మారారా, లేదు అంటే నిజంగానే వాళ్ళకి అక్కడ బెనిఫిట్ ఉంది మారారా అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. నేను వాళ్ళని ఏమీ కమెంట్ చేయట్లేదు. కానీ నువ్వు అన్నట్లు అగ్రవర్ణం ఇంకొక వర్ణం వాళ్ళు మారటం కాదు, పెద్ద పెద్ద కులాల్లో వాళ్ళు కూడా ఎంతో మంది మత మార్పిడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఎందుకు అంటే వాళ్ళ మైండ్ బలహీనంగా ఉంది కాబట్టి. నువ్వు తల్లిని ఎట్లాగా మార్చుకోలేవో మన పుట్టిన ధర్మాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఏంటి? నీకు ఇష్టమైతే పాటిస్తావు, లేకపోతే లేదు, దానికి నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. సరే మార్చుకున్నావు, అది కూడా నీ ఇష్టమే, మార్చుకొని అందులో సంతోషంగా ఉండు. కానీ అలానే వేరే వాళ్ళని కించపరచకూడదు.
సో అండ్ రెండోది, ఇది హిందూ ధర్మం పాటించే భూమి ఇది. ఇంతకుముందు హిందుస్థాన్ అనేవాళ్ళు దీన్ని, భారతదేశం అంటే హిందుస్థాన్ అనేవాళ్ళు. అంటే అర్థం ఏంటి? హిందువులు మాత్రమే పాలించిన భూమి అని అర్థం. చరిత్ర తీసినా ఉంది కదా. దాని తర్వాత ఓకే ముస్లిమ్స్ వచ్చారు, వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత చాలా లేటర్ స్టేజ్లో క్రిస్టియానిటీ అనేది బయట నుంచి వచ్చింది, ఈ భూమిది కాదు. కానీ నువ్వు చూస్తే హిందువుల్లో నిజంగా చూస్తే ఎప్పుడు కూడా వేరే కులాలు కులాల గురించి పట్టించుకుంటారేమో తప్ప వేరే మతాల గురించి ఎప్పుడు కూడా కించపరిచి మాట్లాడరు ఎక్కడ కూడా. నువ్వు ఏ గుడికి వెళ్ళినా కూర్చోబెట్టి వేరే మతాలను కించపరిచి మాట్లాడరు. కానీ వేరే వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? నీ మతాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవాలనుకుంటే చేసుకో, వేరే వాళ్ళు ఎందుకు కించపరుస్తున్నావు? నిన్ను ఇంట్లో మీ అమ్మ నాన్న వాళ్ళు ఉంటారు కదా, అరే ఏంద్రా ఇట్లా పుట్టినావు నువ్వు, వాళ్ళ ఇంట్లో అబ్బాయి బాగున్నాడు కదా అని చెప్పి కించపరిచి మాట్లాడితే నీకు మనసుకి కష్టం అనిపించదా?
ఎందుకంటే
ఆ అమ్మ ఏందమ్మా నువ్వు ఇట్లా ఉన్నావు, ఏ ఉన్నోళ్ళకు పుట్టుంటే బాగుండేది కదమ్మా అని చెప్పి పద్దాక మాట్లాడుతుంటారా?
ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మతం మార్చుకున్న వాళ్ళే, హిందూ ధర్మం నుంచి బయటికెళ్ళి వేరే మతంలో జాయిన్ అయిన వాళ్ళే ఇలా హిందూ ధర్మాన్ని కించపరుస్తారు, హిందూ దేవుళ్ళని తిడుతూ ఉంటారు. మీరు అదే వేరే విదేశాలలో తీసుకోండి, వాళ్ళు ఎంత బాగా అసలు ప్రేజ్ చేస్తారో మన దేవుళ్ళని.
అద్భుతమైన ఎగ్జాంపుల్ చెప్పావు. అదే మన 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 వాళ్ళకి బయట వాళ్ళకి తేడా. మన వాళ్ళు అజ్ఞానులు, దానివల్ల ఇలాగ మాట్లాడి ఇలాగ అహానికి పోయి మాట్లాడుతున్నారు. మతం మార్చుకోవటమే ఒక కర్మ, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీ మతాన్ని కించపరచడం ఇంకొక చెడు కర్మ. నీకు సంతోషమైన పని చేయి, నేను మార్చుకోవద్దు ఉండు ఉండొద్దని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి మనిషికి వాళ్ళకి నచ్చినట్లు బతికే హక్కు ఉంది. వేరే వాళ్ళు బాధ పెట్టకుండా ఏం చేసినా కూడా న్యాయమే, ధర్మమే. ఇది వద్దు, ఇక్కడ సంతోషంగా లేవు, వెళ్ళావా సంతోషంగా ఉండు, కానీ కించపరచొద్దు. ఇప్పుడు నువ్వు చెప్పినట్లు ఫారినర్స్ వాళ్ళు ఎక్కడో వాళ్ళకి తెలిసింది ఒకటే మతం, వాళ్ళకి మనలాగా 4-5 కులాలు మతాలు కూడా లేవు. కానీ మన ధర్మాన్ని గౌరవించి మన దగ్గరికి వచ్చి ఎన్నో గుళ్ళకి మన దగ్గర తిరిగి ఎంతో మంది ఫాలోవర్స్ అవుతున్నారు.
అవును.
గర్వపడు, కించపరచు మాకు. నేను అదే అన్నా, ఎవరి మతాన్ని వాళ్ళని గౌరవించే అధికారం వాళ్ళకు ఉంది, కానీ వేరే మతాన్ని కించపరచట అధికారం ఎవరికి లేదు. అది చెడు కర్మ, దానికి సంబంధించిన ఫలితాలు వాళ్ళు అనుభవించాల్సిందే.
నాకు ఇంకో విషయం కూడా అర్థం కానిది ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు కదా ఈ క్రిస్టియానిటీ తీసుకొచ్చింది. వాళ్ళు అంటే క్రిస్టియానిటీ గురించి అంత గొప్పదైతే వాళ్ళు ఇంకో దేశం మీద దాడి చేసి చెప్పిన వాళ్ళు ఏం చెప్పిందో మీకు నచ్చుతుంది, కానీ మన హిస్టరీ నచ్చట్లేదు, మన ధర్మం నచ్చట్లేదు. అసలు ఆ మతాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఏంటి, వాళ్ళెవరు అనేది ఎవరు ఆలోచించరు.
ఇందాక నువ్వు అడిగావు కదా నేనే హోస్ట్ ఉండడానికి రీజన్ ఏంటి అని. ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నువ్వు హోస్ట్ అయ్యావు.
<laughs>
అంటే మీలాంటి వాళ్ళతో మాట్లాడటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇంత మంచి సబ్జెక్ట్ మాట్లాడుతున్నావు అంటే ఇది చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పావు. అప్పుడే నేను కూడా ఏదన్నా చెప్పడానికి నాకు కూడా ఆవశ్యకత ఉంటుంది.
హిందూ దేశం ఉంది కదా, ఇది హిందూ దేశం అంటున్నాం కదా, అది అంటే ఏదో గర్వంగానో పొగరుగానో చెప్పట్లా, మామూలుగా హిందూ దేశం అంటే భారతదేశం ఉంది కదా. హిందూ ధర్మంలో పుట్టి భారతదేశం వాళ్ళు ఎక్కడికన్నా వేరే దేశానికి వెళ్ళి వాళ్ళని బానిసలుగా చేసి పరిపాలించింది ఉందా చరిత్రలో? మరి మా ధర్మం చెప్పలేదే అట్లాగా, మా మతం చెప్పలేదే అట్లాగా. నువ్వు అన్నట్లు వేరే దేశంలో వేరే మతంలో ఉన్నోళ్ళు వచ్చి నిన్ను బానిసల్లాగా చేసి ఎంత దారుణంగా నిన్ను ఇచ్చేసారే. ఇంకా ఇక్కడే ఆన్సర్, నువ్వు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. కాబట్టి మన ధర్మం చెప్పిన పద్ధతులు వేరు, కానీ నువ్వు అన్నట్లు ఈ హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళు చాలా మంది పాటించట్లేదు. ఈ హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళు కూడా మానిస్టర్స్ ఉన్నారు, ఇందులో కూడా మృగాలు ఉన్నారు.
అవును.
అది మానవతా ధర్మాన్ని కోల్పోయి, హిందువులందరూ నేనేం కరెక్ట్ అనట్లేదు, కానీ నువ్వు అన్నట్లు ఆ ధర్మాన్ని కనుక పాటిస్తే తప్పు చెయ్యరు.
అవును.
ధర్మానికి కర్మకి కట్టుబడి ఉండేవాడే నిజమైన హిందూ. హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందూ అవడు, హిందూ ధర్మాన్ని పాటించేవాడు మాత్రమే హిందూ అవుతాడు.
ఎక్సలెంట్ గా చెప్పారు. మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన కూడా ఇది కర్మ ఫలితమా లేకపోతే దైవ సిద్ధాంతమా అండి? ఇప్పుడు నేను ఒక యాంకర్ గా మీ ముందు కూర్చున్నాను, మీరు కర్మ సిద్ధాంతం తెలుసుకొని మీరు ఒక హోస్ట్ గా నాకు చెప్తూ ఉన్నారు. అంటే నా కర్మ ఫలితంగా నేను ఇవాళ ఈ జాబ్ చేస్తూ ఉన్నానా, లేకపోతే దేవుడు తలచాడు నాకు ఈ విధంగా రాశాడు కాబట్టి నేను ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నానా? మీరైనా నేనైనా ఎవరైనా
ప్రతిదానికి అయితే మాత్రం ఒక కనెక్షన్ అయితే ఉంటుంది శ్రీ. ఏది కూడా ఊరికే అయితే జరగవు, కంపల్సరిగా ఒక కనెక్షన్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు కోఇన్సిడెంట్ కూడా కావచ్చు, అంటే యాదృచ్ఛికత కూడా కావచ్చు. అయితే కర్మ సిద్ధాంతం అనేది దైవం సృష్టించిన ఒక సిస్టమ్. అది దైవం కర్మ సిద్ధాంతాన్ని సృష్టించేశారు, అది మనం ఫాలో అవుతున్నాం. Very simple. ఇదే హైరార్కీ, దైవం, కర్మ, మనిషి, ఇది ఒక సిస్టమ్ అనమాట. సో నువ్వు అన్నట్లు ఎందుకు నీతోనే నేను మాట్లాడుతున్నానంటే అది పర్పస్. అంటే నువ్వు నా నుంచి తెలుసుకోవాల్సింది ఏదైనా ఉండుండొచ్చు, ఇది నీ ద్వారా 10 మందికి వెళ్ళాలని రాసి ఉండుండొచ్చు. సో నీకు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నావో లేదా 10 మంది తెలుసుకోవాలి అనుకునేది నీ ద్వారా అడిగించవచ్చు. సో వీటన్నిటికి కూడా ఒక మీనింగ్ఫుల్ రిలేషన్ ఉండొచ్చు, లేదు సింపుల్గా ఒక యాదృచ్ఛికంగా కూడా జరిగి ఉండొచ్చు. సో కంపల్సరిగా నేనైతే ప్రతిదానికి ఒక మీనింగ్ ఉంటుంది అని అయితే నేను నమ్ముతాను బేసికల్గా.
ఓకే. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, మనం చేసే పనులు కావచ్చు, ఏదైనా సరే మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన కర్మను దానికి మనకు కర్మ ఉంటుందా దానివల్ల?
ఉంటుంది కదా. ఇప్పుడు మరి యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒక ఇదేంటంటే ఇది ఒక పెద్ద లూప్ అని చెప్పాను కదా. మనం మాట్లాడే ఏదైతే ఇది ఉందో ఈ భాష కానీ ఆ పద్ధతి కానీ మనకి గ్రహాల నుంచి వస్తుంది. అంటే మన గ్రహాలు సపోజ్గా సెకండ్ హౌస్ స్పీచ్ రిప్రజెంట్ చేస్తుంది. ఆ రెండో ఇంటికి అధిపతి ఏ గ్రహం ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి మన మాట తీరు ఉంటుంది, మనం మాట్లాడేది ఉంటుంది. అంటే కొంతమంది దురుసుగా మాట్లాడతారు, కొంతమంది చెడు మాటలు మాట్లాడతారు, కొంతమంది బూతు మాటలు మాట్లాడతారు, కొంతమంది మంచి మాటలు మాట్లాడతారు, కొంతమంది ఓన్లీ దైవం గురించి మాట్లాడతారు, ఇప్పుడు కొంతమంది ధర్మం గురించి మాట్లాడతారు. ఇలా మాట్లాడేదానికి కూడా ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రోగ్రామే.
సో ఆ గ్రహం వాళ్ళతో అలాగా మాట్లాడిస్తుంది అనమాట. అది కూడా కర్మానుసారం వచ్చటం వల్లే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి? మంచిగా మాట్లాడే వాళ్ళు కరెక్ట్ చేసుకోవాల్సింది ఏం లేదు, మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి. చెడుగా మాట్లాడేస్తారు కదా, వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి, ఇది ఏదో చెడు కర్మ వల్ల నేను ఇట్లా మాట్లాడుతున్నా కాబట్టి ఈ కర్మ నుంచి నేను బయటికి రావాలి అని వాళ్ళు చెడుగా మాట్లాడటం సప్రెస్ చేసుకోవాలి. చెడు మాటలు వచ్చినప్పుడు కంపల్సరిగా షట్ డౌన్ చేసుకోవాలి వాళ్ళని వాళ్ళు. కొత్త కర్మను సృష్టించొద్దు. ఒకవేళ నీకు పాత కర్మ వల్ల నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడేదానికి నీ మైండ్ ప్రేరేపిస్తుంది కదా, కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ చేసుకున్నప్పుడు చాలా పెద్ద అచీవ్మెంట్ ఒక మనిషికి. ఎందుకంటే ఆ కంట్రోల్ చేసుకునే పవర్ లేకే మనం ఈ లూప్లో కొట్టుమిట్టాడుతున్నాం. అది ఇక్కడ రావాలి. ఎప్పుడైతే ఇక్కడ కంట్రోల్ పవర్ వస్తుందో ఆ లూప్ని మనం బ్రేక్ చేయొచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నేను కర్మని బ్రేక్ చేసే స్థాయికి నేను వచ్చాను అంటే నేను ప్రాక్టీస్ చేశాను, ఊరికే రాలేదు. సో అది కొన్ని సంవత్సరాలు బట్టి ఉండొచ్చు. అందుకే నేను చెప్పగలుగుతున్నాను, నేను చేసిందే చెప్తున్నా, మీరు చెయ్యగలిగిందే చెప్తున్నా. కాబట్టి చెడుగా మాటలు కానీ జరుగుతుంటాయి కదా, అప్పుడు దానివల్ల ఏమవుతుంది? ఎందుకు అది చెడు కర్మ అవుతుంది? భాష వల్ల అవ్వట్లేదు, నువ్వు మాట్లాడటం వల్ల, నువ్వు దూషించడం వల్ల ఎదుట వ్యక్తి బాధపడుతున్నారు కదా. అక్కడ ఆత్మ, సోల్ ఎప్పుడైతే నీ వల్ల బాధపడుతుందో నీకు చెడు కర్మ తిరిగి వస్తుంది. కాబట్టి చెడు మాటలు మాట్లాడకూడదు. నువ్వు క్యాజువల్గా నీ ఫ్రెండ్స్తో నువ్వు సరదాగా బూతు మాటలు 100 మాట్లాడుకుంటావు, దానివల్ల నేను చెడు కర్మ వస్తే నేను చెప్పట్లా. నువ్వు నీ మాటల వల్ల ఎదుటి వాళ్ళకి బాధ కలిగింది అంటే నువ్వు చెడు కర్మని మళ్ళీ మొదలు పెట్టుకున్నావు అని అర్థం. కాబట్టి నువ్వు బాధ పెట్టేలాగా నీ మాట వస్తుంటే ఓకే, ఇది నాకున్న గ్రహం వస్తుంది, ఆ గ్రహం ఎందుకు అలా ఉంది? చెడు కర్మ వల్ల ఉంది, కాబట్టి నేను దూషించకూడదు, నాకు కోపం వచ్చినప్పుడు నేను మాట్లాడకూడదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మనకి ఏదైతే వాళ్ళు ఏదైతే ఆ యొక్క ఆవేశము ఇవి లెవెల్స్ కామ్ డౌన్ చేసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. ఇది ఓవర్ నైట్లో అవ్వకపోయినా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరిగా అవుతుంది.
ఓకే, మనం చేసే పుణ్యం పనులు కావచ్చు, ధర్మం వల్ల కావచ్చు, మన కర్మని మార్చుకోవచ్చా మనం?
ఇప్పుడు నేను చెప్పేది కర్మ మార్చుకునే పద్ధతులే చెప్తున్నా. అసలు నువ్వు పుణ్యం చేయకుండా కూడా కర్మ మార్చుకోవచ్చు. నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటే నువ్వు పుణ్యం చేయకపోయినా కర్మ మార్చుకోవచ్చు. నువ్వు చేసే పుణ్యం పాత కర్మని ఇంతే తగ్గిస్తుంది, కొత్త గుడ్ కర్మనిస్తుంది నీకు. ఇదంతా నీకు నీ రిపాజిటరీ అంటే నీ అకౌంట్ లో సేవ్ అవుతా ఉంటది నువ్వు చేసే ఇప్పుడు పుణ్యం. అది నీకు ఫ్యూచర్ లో ఉపయోగపడిద్ది.
ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ ఇంకో వచ్చే జన్మలో అంటారు కదా,
ఆబ్వియస్లీ. ఇప్పుడు ఫ్యూచర్ అవ్వచ్చు లేదా నెక్స్ట్ జన్మ అవ్వచ్చు.
బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే ఓన్లీ నువ్వు నీ మైండ్ కంట్రోల్తోనే నువ్వు ఛేదించగలవు ఇప్పుడున్న కర్మని. కాబట్టి నువ్వు వెళ్ళే గుళ్ళకై ఉండొచ్చు, నువ్వు చేసే ధ్యానాలకై ఉండొచ్చు, నువ్వు చేసే మంచి గుడ్ డీడ్స్కై ఉండొచ్చు, ఇవంతా కూడా ఒక పక్కన స్టోర్ అయ్యి ఎక్కడో నీకు ప్రొటెక్టివ్ టూల్స్ లాగా ఉపయోగపడతా ఉంటాయి. ఇన్స్టెంట్గా రావు అవి నీకు. సో అవంతా నువ్వు అకౌంట్లో జమేసుకుంటున్నావు అని అర్థం. అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అని అర్థం. అసలు ఉపయోగపడవని కాదు, ఉపయోగపడతాయి, అవసరానికి ఉపయోగపడతాయి. బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే మాత్రం మన మైండ్ కంట్రోల్ చేసుకోవాలి మనం. దాని తర్వాత మంత్రాన్ని ప్రాక్టీస్ చేయాలి. సో మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల ఏంటి అంటే మన మైండ్ మనం ఎంతో కొంత ఒక కంట్రోల్గా తీసుకొని వచ్చి మనల్ని మనం మార్చుకోవాలి. మనల్ని మనం జయించామంటే కర్మని జయించడం ఈజీ.
నాకు ఒక డౌట్ అండి ఈ జన్మల గురించి. గత జన్మలో చేసిన పాపాలు వల్లే మనకి ఈ జన్మలో మన కర్మ ఉంటుందని అంటారు. కానీ మనిషి జన్మ ఒకటేసారి అంటారు. అసలు నాకు ఇది కాన్సెప్ట్ కొంచెం అర్థం కాదు.
ఎవరు చెప్పారా మనిషి జన్మ ఒకటే అని?
ఒకటే అంటే ఎన్నో జన్మల తర్వాత
ఎందుకు చాలాసార్లు 7 జన్మలు అని చెప్తారు, కొన్నిసార్లు వేరే జన్మలు అంటారు,
జన్మ జన్మలకి అంటారు. ఇవి అంటారు. కానీ ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ అనేది వస్తుంది అని.
అంటే సైకిల్ పూర్తి చేసి వస్తుంది కదా. సోల్ రియలైజేషన్ వచ్చే వరకు మానవ జన్మ వచ్చేదానికి ఉంటుంది. బట్ దానికి కొన్ని జన్మలు మనకు అవకాశాలుగా ఉంటాయి. సో ఆ అవకాశాల్లో ఈ సోల్ రియలైజేషన్ అనేది జరిగి ఆత్మ పరమాత్మలో విలీనం అయ్యే వరకు ఈ ప్రాసెస్ జరిగిద్ది అనమాట. సో నువ్వు ఎంత తొందరగా నేర్చుకుంటే నీకు అన్ని తక్కువ జన్మలు ఉంటాయి, ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ జన్మలు ఉంటాయి. బట్ ఎందుకు మనం ఎంత అనుభవించాలి? తొందరగా నేర్చేసుకుంటే అయిపోతుంది కదా. సో తొందరగా కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది కదా. అట్లీస్ట్ మనం మన ఆత్మ పరమాత్మలో కలవకపోయినా నెక్స్ట్ జన్మ బెటర్గా ఉంటుంది కదా. నువ్వేదైతే ఇప్పుడు కోల్పోయాను, పొందలేకపోతున్నాను అంటున్నావో, ఇప్పుడు అంత మంచిగా ఉండి నెక్స్ట్ పొందు, తప్పేముంది? నీకేం నచ్చితే అది చెయ్యి, కానీ ఒకళ్ళని బాధ పెట్టకుండా, ఒకళ్ళని మోసం చేయకుండా.
ఓకే, చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.